5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు: VCI news, calendar of events, Potti Sriramulu Jayanti, Vasavi క్లబ్లచే చలివేంద్రాలు ప్రారంభం. District news, we support Vasavi Mission Today subscriber drive లో V101A జిల్లాతో 1 లెవెల్ ప్రారంభం. పటిష్ట కార్యాచరణతో గవర్నర్ GAMPA Sambamurthy.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
VCI news, calendar of events, Potti Sriramulu Jayanti, Vasavi క్లబ్లచే చలివేంద్రాలు ప్రారంభం. మార్చి 16వ తేదీ రెండు ప్రధాన కార్యక్రమాలకు వేదికగా నిలిచింది. ప్రత్యేక రాష్ట్రం కోసం తన ప్రాణాలను తృణప్రాయం వదిలిన POTTI SREERAMULU జయంతిని వాసవి క్లబ్లు ఘనంగా నిర్వహించాయి. అదే సమయంలో VCI పిలుపు మేరకు తమ ప్రాంతాల్లో వేసవి చలివేంద్రాలను ప్రారంభించి గొప్ప సేవా కార్యక్రమంతో ఆ మహనీయునికి నివాళులు అర్పించారు. VCI హైదరాబాద్ ప్రధాన కార్యాలయంలో POTTI SREERAMULU జయంతిని ఘనంగా నిర్వహించారు. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు, ప్రచురణల కమిటీ చైర్మన్ ముత్యాల శంకర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. VCI ప్రాంగణంలోని POTTI SREERAMULU విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటునకు POTTI SREERAMULU చేసిన త్యాగమే ప్రేరణ అని VCI నేతలు గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో V101A, V105A జిల్లాల నేతలు, VCI కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
విజయవాడలోని VCI ప్రాంతీయ కార్యాలయంలో POTTI SREERAMULU జయంతిని నిర్వహించారు. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు సరస్వతి పథకం శ్రేయోభిలాషి పథకం చైర్మన్ డాక్టర్ వేముల హజరతయ్య గుప్తా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. POTTI SREERAMULU విగ్రహానికి పూలదండలు వేసి నివాళులు అర్పించారు. భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం దీక్ష చేసి అసూలు బాసిన POTTI SREERAMULU మన ఆర్యవైశ్యులు కావడం గర్వకారణం అన్నారు. ఈ కార్యక్రమంలో V203A, V212A జిల్లా నేతలు పాల్గొన్నారు. VCI calendar of events అనుసరించి VASAVI CLUB విస్తరించిన 6 రాష్ట్రాల చలివేంద్రాల ఏర్పాటు సేవా కార్యక్రమాలు జరిగాయి. అనేక చోట్ల వాసవి క్లబ్లు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాయి. మార్చి మొదటి వారం నుంచే వేసవి తీవ్రత పెరగడంతో వాసవి క్లబ్బులు మార్చి 16న పెద్ద ఎత్తున చలివేంద్రాలను ప్రారంభించాయి. V215 జిల్లా గవర్నర్ తన జిల్లాలో చలివేంద్రాల ఏర్పాటుకు పెద్ద ఎత్తున ఏర్పాటు చేయించడానికి తొలిగా చలివేంద్రం ప్రారంభించి ఈ ఫోటోలు షేర్ చేసిన క్లబ్కు నగదు బహుమతి ప్రకటించారు. దాంతో ముందుగా చలివేంద్రాన్ని ప్రారంభించేందుకు జిల్లాలోని క్లబ్బులు పోటీ పడ్డాయి.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
District news. We support Vasavi mission today subscriber drive లో V101J జిల్లాతో 1 లెవెల్ ప్రారంభం. పటిష్ట కార్యాచరణతో governor Gampa Sambamurthy. We support Vasavi mission today subscriber ను పెంచే టాస్క్ మార్చి 17వ తేదీ 1 లెవెల్ కి ప్రవేశించింది. మార్చి 17 ఆదివారం నాడు V101J జిల్లా గవర్నర్ గంపా సాంబమూర్తి ఈ టాస్క్ లో పాల్గొంటున్నారు. ఆయన వాసవి మిషన్ టుడేతో మాట్లాడుతూ ఇప్పటికే ఈ టాస్క్ ను గురించి జిల్లా క్లబ్లకు తెలియజేశామని చెప్పారు. ఇక ఇప్పుడు టాస్క్ లో పాల్గొనేందుకు జిల్లాలో ఐఏఎస్ ఆఫీసర్స్ నుంచి క్లబ్ పిఎస్ల వరకు భాగస్వాములు చేస్తారని గవర్నర్ తెలిపారు. ఎక్కువ సబ్స్క్రిప్షన్లను చేసిన వారిని ప్రోత్సహించేందుకు ఒక స్కీమ్ జిల్లా వాట్సాప్ గ్రూపుల్లో ప్రకటిస్తున్నామని సాంబమూర్తి వివరించారు. ఎలాగైనా ఎక్కువ మందిని సబ్స్క్రైబర్లను చేర్పించి అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ఇచ్చిన టాస్క్ గుర్తింపు పొందుతామని గంపా సాంబమూర్తి తెలిపారు. కాగా ఇప్పటి వరకు ఈ టాస్క్ లో పాల్గొంటున్న 2 లెవెల్ 16 జిల్లాలు 969 మంది కొత్త సబ్స్క్రైబర్లను చేర్పించడం ద్వారా V215 జిల్లా ముందంజలో ఉంది. జిల్లాలో సబ్స్క్రైబర్లను చేర్పించేందుకు ప్రోత్సాహకరంగా ఉండేందుకు నిర్వహించిన పోటీలో Vasavi club KNB Mandapeta club అధ్యక్షులు వరాజ లిల్లీ నిలిచారని V215 జిల్లా గవర్నర్ ప్రవీణ్ కుమార్ చెప్పారు.
130 మంది సబ్స్క్రైబర్లను చేర్పించడం ద్వారా వరాజ లిల్లీ 10 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలుచుకున్నారని గవర్నర్ తెలిపారు. రెండో కేబినెట్ సమావేశంలో ఆమెకు ఈ బహుమతి ప్రదానం చేస్తామని ప్రవీణ్ కుమార్ చెప్పారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.